నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. భారత్ మానవ హక్కుల సంస్థకు నేషనల్ జాయింట్ సెక్రటరీగా జింక దీపక్ ముదిరాజుకు సత్కారం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారంలో భారత్ మానవ హక్కుల సంస్థ చైర్మన్ ఎన్ కృష్ణారెడ్డి ఆఫీస్ నందు భారత్ మానవ హక్కుల సంస్థకు జాతీయ జాయింట్ ముదిరాజ్ సెక్రటరీగా జింక దీపక్ ముదిరాజ్, జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్ జింక శ్రీకాంత్ ముదిరాజ్ నియమించారు. వీరు ఎన్నికైనందుకు శాలువాతో సత్కరించి వారికి నియామక పత్రాలు, గుర్తింపు కార్డులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ యువత ఎప్పుడు ముందుకు పోవాలని, వీరికి సమాజం పట్ల అప్పగించినటువంటి ఈ బాధ్యతలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్ జింక శ్రీకాంత్ ముదిరాజ్, టెంపుల్ ప్రొటెక్షన్ జాకోర్ జ్యోతి, స్టేట్ మహిళా విభాగం ఘట్టం అనిల్ కుమారి, శ్యామ్ కుమార్ ముదిరాజ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజు అతనికి మన తెలంగాణ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఈ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ భారత్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ 2023లో స్థాపించడం జరిగింది. ఇది స్థాపించిన తర్వాత కొంతమంది సభ్యులతో మనము ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో బ్లడ్ బ్యాంక్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లడ్ బ్యాంక్ తోటి మనం క్యాంపులు పెట్టడం ఈ మధ్యలో చాలా జరిగినాయి. తర్వాత మెడికల్ క్యాంపులు కూడా వేయడం, మెడికల్ క్యాంపులు కూడా మేము పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ముందు ముందు కార్యక్రమాలు కూడా ఇంకా చాలా కార్యక్రమాలు మేము అనుకున్నాం. చెట్లు నాటే ఇప్పుడు ఈ సీజన్ చెట్లు నాటే సీజన్ వచ్చింది. చెట్లు నాటే కార్యక్రమాలు కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ కాలనీలో కాకుండా కొన్ని అవుట్స్కర్ట్స్లో కూడా మంచి ఎక్కడ ప్లేస్ ఫ్రీ ఉంటే అక్కడ మొక్కలు నాటడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటుంది. ప్రభుత్వాన్ని కూడా మేము ఎంతో సహాయ సహకారాలు అందిస్తాం మా ఆర్గనైజేషన్ తరపు నుంచి. అందుకనే ధన్యవాదాలు.
హ్యూమన్ రైట్ ఆర్గనైజేషన్ నుంచి మన దీపక్ ముదిరాజ్ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఇతను ఈ ఈ ఏరియాలో మొత్తం కార్యక్రమాలు చేయడానికి, ఇదే విధంగా అన్ని స్టేట్లలో కూడా ఈ కార్యక్రమాలను మేము చేయడానికి ముందు ఉంటామని ముదిరాజు మన దీపక్ ముదిరాజు గారు ముందుకు వచ్చారు. ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు జె దీపక్ ముదిరాజు. నేను భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర నాయకునిగా చేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్గా ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్ అల్వాల్గా చేస్తున్నాను. ఇవాళ ముఖ్య కారణం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి మనకి నేషనల్ జాయింట్ సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది కృష్ణారెడ్డి గారు చైర్మన్ గారు. కాబట్టి వాళ్ళు ఎంత ఎంత నమ్మకమో ఆ విశ్వాసంతోనైతే ఇది పదవిని మనకు అప్పచెప్పిండ్రో అంతే నమ్మకము అంతే విశ్వాసంతో ముందంజ ఉండి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి ఎటువంటి కార్యక్రమాలకైనా కూడా ముందుండి నడిపేయడానికైనా కూడా వెనుకకు పోకుండా ముందుండి నడిపించి యువకులను కూడా ఉత్సాహవంతులను కూడా దీంట్లో తీసుకొని మనకు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నుంచి కూడా వాళ్ళు మనకి కొన్ని బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఆ బాధ్యతల ప్రకారం రానున్న రోజులలో కొన్ని వింగ్స్ ఉన్నాయి మనకి. ఎట్లా అంటే ఎన్విరాన్మెంటల్ వింగ్ కానీ, మెడికల్ వింగ్ కానీ, కాకపోతే యువకుల వింగ్ కానీ, టెంపుల్ ప్రొటెక్షన్ వింగ్ కానీ, ఇట్లాంటి వింగ్స్లో ప్రతి ఒక్క యువకులని ఉత్సాహవంతులను అందరినీ తీసుకొని భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఇంకా ముందంజలో తీసుకుపోయే విధానంగా మేము పనిచేయబోతున్నాం. ఎందుకంటే మనకి ఇప్పుడు నేషనల్గా ఇచ్చినారు. ఆ నేషనల్లో ఏ విధంగా అయితే పనిచేయాలో అదే విధంగా స్టేట్లో, డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క రంగాల్లో ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క అంశం పక్షాన ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ అనేది ముంగడు ఉంటుంది. మేము ముంగడు ఉంటాం. మా వంతు సహాయ సహకారాలు అందరికీ కూడా అందిస్తాము. ఏదున్నా మా దాకా వచ్చి కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా మేము మా వంతు 110% చేయడానికే ముందుంటాం. కాబట్టి అదేవిధంగా వారు అప్పచెప్పినటువంటి పదవికి న్యాయం చేస్తామని చెప్పి కోరుకుంటూ ఇంతవరకు సెలవు. చెప్పినట్టు చైర్మన్ గారు మనకి జిల్లాల వారీగా, రాష్ట్రం వారీగా ప్రెసిడెంట్లను కానీ, వైస్ ప్రెసిడెంట్లను కానీ, జనరల్ సెక్రటరీలు కానీ వీరందరినీ కూడా ఎవరైతే ఉత్సాహవంతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందంజలో తీసుకురా వచ్చేటువంటి బాధ్యత అప్పచెప్పింది. కాబట్టి అదేవిధంగా నిరుపేదల పక్షాన, రానున్న యువకుల పక్షాన, ఇంకా ఎవరైతే ఈ విధంగా కొన్ని కొన్ని అన్యాయాలు జరిగి అక్రమాలు జరిగి ఏ విధంగానైతే కొట్లా లేకుండా ఉన్న వాళ్ళందరి పక్షాన నిలబడి భారతీయ హ్యూమన్ రైట్స్ అనేది ఒక పవర్గా వాడుకొని వాళ్ళందరి పక్షాన నిలబడి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తామని మీ అందరి సాక్షిగా, మీ మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నాం.
మన శ్రీకాంత్ ముదిరాజ్ గారు మాట్లాడతారు.
Post
State executive member, Telangana state executive member.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్ ముదిరాజ్. ఇంకా నేను భారత్ హ్యూమన్ రైట్స్ దాంట్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా చేరాను కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. మనకి అందరికీ తెలిసినట్టు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు పబ్లిక్. కానీ ఈ భారత్ హ్యూమన్ రైట్స్ నేర్పరంగా నేను వాళ్ళందరికీ అయినంత వరకు సహాయపరుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎలా అంటే మనం ఎన్నో స్కూళ్ళలో చూస్తున్నాం, పిల్లలని కానీ ఫీజెస్ కానీ కొంతమంది బొట్టు పెట్టుకొచ్చినారని చెప్పేసి వీళ్ళందరినీ బయటికి ఎలగొట్టడం కానీ, ఇవన్నీ మన హక్కులు. మనం ఎలా ఉండాలి, అవి ప్రతి ఒక్కరికి అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. మన ఒక్కరి గురించి ఆలోచించాల్సిన ఏం లేదు. ఇలాంటి ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చినా స్టేట్ లెవెల్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ నేను అందరికీ సహాయపడతానని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఘట్టం అనిల్ కుమారి స్టేట్ మహిళా వింగ్లో ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు.
జై శ్రీరామ్. నమస్తే అండి.